గ్రామ స్థాయి నుండి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు గాను ఈ నెల 9 నుంచి 3 రోజుల పాటు నియోజకవర్గ పరిధిలో పల్లెకు పోదాం పేరిట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు భాజపా జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్రనాథ్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు పాత కర్ణవానిపాలెం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు అధ్యక్షతన సన్నాహక సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపనా చౌదరితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నప్పటికీ అవి తామే చేసినట్లుగా వైకాపా నేతలు చెప్పుకోవడం సిగ్గుచేటు అన్నారు. నరేంద్ర మోదీ అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, రాష్ట్రంలో భాజపా అధికారాన్ని సాధించడం కోసం ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ సోంబాబు, నాయకులు గూటూరు శంకర్రావు, దీనంకొండ కృష్ణంరాజు, సిరసపల్లి నూకరాజు, బోండా ఎల్లాజీ, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఇలా మీటింగులు పెట్టి ఎన్నికలకి 37 మంది ప్లస్ 1 అంటే సుమారు 72 మందితో మీటింగులు పెట్టాలి. 72 మందికి బాధ్యతలు ఇస్తారు. ఎలక్షన్ టైంలో ఎవరే బాధ్యత తీసుకోవాలి, ఎవరే పని చేయాలి అన్నది కూడా అందరికీ దిశానిర్దేశం చేస్తారు. అదేవిధంగా 6వ తారీఖుని కూడా దీనిపైన మరో మీటింగ్ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల 9, 10, 11 ఈ 3 రోజులు గావుచలో అంటే పల్లెకి పోదాం అనే కార్యక్రమం కూడా ఉంది. ఏదైతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటు పడే విధంగా చేయడానికి గావుచలో పల్లికి పోదాం అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. దానికి ప్రతి వార్డు నుంచి కూడా ఇద్దరు అంటే 20 వార్డులకి 40 మంది పేర్లు ఇవ్వడం జరిగింది. ఈ 40 మంది కూడా 3 రోజుల పాటు ఒక పల్లెకి పోయి, పల్లెటూరికి పోయి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా వివరించడం జరుగుతుంది.
ప్రాంతీయంగా ప్రతి అసెంబ్లీని కూడా కార్యాలయం ఓపెన్ చేయడం, అక్కడ ఎన్నికల కమిటీలు నిర్వహణ ఏ విధంగా ఉందో పరిశీలించేందుకు ఈరోజు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ శ్రీ సీతారామాంజనేయ చౌదరి గారు ఇక్కడికి గాజువాక పర్యటనకి రావడం జరిగింది. ఈ సందర్భంలో కార్యకర్తలని, నాయకుల్ని ఉద్దేశించి వారు కొన్ని ముఖ్యమైన అంశాలు తెలియచేయడం జరిగింది. మరియు ఈ 2-3 రోజుల్లో అంటే ఈ నెల 6వ తారీఖు సాయంత్రం ఒక సమావేశం పెట్టడం జరుగుతుంది. ముఖ్యమైన అందరి నాయకులతోని సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల నిర్వహణకి ఏ విధంగా కమిటీ వేయాలి, వారికి ఏ విధంగా బాధ్యతలు అప్పచెప్పాలి, ఈ పని నిర్వహణకి సంబంధించిన అంశాలు పూర్తిగా వారు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి శ్రేణులంతా కూడా ఆ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి వారు చెప్పే సూచనలు పాటిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.